హాయ్ అండి, welcome to vinthas. నేను ఇప్పుడు మీకు చూపించేది సిల్క్ చీర అయినా కాటన్ చీర అయినా అసలు క్రాసులు ఇంకో మనిషి అవసరం లేకుండా మనం మిషన్ ఉంటే చాలు ఎలా తీసుకోవచ్చు అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదైతే బాగా ఇది ఉంటుంది కదా, సిల్క్ చీరలు అంటాం కదా, ఇవి జార్జెట్ చీరలు లాంటివి. ఫస్ట్ అయితే సిల్క్ చీర తీయడం చూపిస్తున్నాను. ఇది అసలు మనం పట్టుకుంటుంటే జారిపోతుంది చీర, కానీ ఇంకో మనిషి అవసరం లేకుండా మనమే ఎలా తీసుకోవచ్చో నేను చూపిస్తున్నాను అనమాట. ఇది కట్టంచి తీస్తున్నాను చూడండి. అంచులు ఈక్వల్గా పట్టుకుని అటు ఇటు క్రాసులు లేకుండా లాగి పట్టుకుంటే మనకు క్రాస్ ఉంటే తెలుస్తుంది కదా. లాగి పట్టుకుని రెండో వైపు మనం పట్టుకోవాలి. ఒకవైపు అయితే ఇదిగో మిషన్ సూది కింద పెట్టాను, పాదం ఎత్తి మిషన్ సూది కిందకి దించి మళ్ళీ పాదం దించేసి కట్ చేసుకుంటా రావాలి. ఇదిగో చూడండి, నేను కట్ చేశాను. క్రాసులు కూడా రావు అసలు ఇలా తీసుకుంటే. చూపిస్తాను చూడండి అంచులు. ఇదిగోండి అంచు అసలు క్రాస్ రాలేదు, చాలా నీట్గా వస్తుందండి. మనకి మనిషిని ఎవరినైనా పట్టుకోమంటే వాళ్ళు ఒక్కొక్కసారి కత్తిరి దగ్గరికి వచ్చేసరికి భయం వేసి వదిలేస్తూ ఉంటారు కదా. ఆ ఇబ్బంది లేకుండా మనం ఇలా సూది కింద పెట్టి ఎన్ని చీరలైనా క్రాసులు తీసేసుకోవచ్చండి. వేరే వాళ్ళ హెల్ప్ అంత అవసరం ఏమి ఉండదు. మనం కటింగ్ కరెక్ట్గా ఇది చూసుకుంటే చాలు. మనం ఆ పట్టుకునేటప్పుడే ఈక్వల్గా పట్టుకుని జాగ్రత్తగా తీసుకుంటే చాలు. ఇటు సూది కింద పెట్టేటప్పుడు కూడా మనం అది ఈక్వల్గా ఉందా లేదా జరిగిందా అనేది కొంచెం గమనించుకుని అప్పుడు పాదం పైకెత్తి సూది కింద పెట్టేసుకుని మళ్ళీ పాదం దించేసి సూది కూడా దించాలండి ఖచ్చితంగా. అప్పుడే కదా మనకి లాగి పట్టినట్టు వస్తుంది. ఓన్లీ పాదం దించేసి వదిలేసారంటే మట్టుకి పాదం కింద నుంచి సిల్క్ చీర కదా ఇంకా త్వరగా జారిపోద్ది. సూది ఖచ్చితంగా దించుకోవాలి. దించుకుని మనం రెండో వైపు లాగి పట్టుకుని తీయాలండి, అసలు లూజ్ వదలకూడదు. లూజ్ వదిలేమో క్రాస్ వచ్చేద్ది. ఇది సిల్క్ చీర అయితే ఇదిగో ఇలా తీస్తే అసలు క్రాసులు రాదని నేను ఎప్పుడు ఇలాగే తీస్తాను. రెండో వైపు కూడా తీసాను చూడండి. ఇది పౌటంచులో ఇచ్చాడనమాట బ్లౌజు. అయితే బ్లౌజ్ ఇది కొంచెం డిజైన్ కలిసింది కానీ మరి అలా లేకపోతే అసలు మనకి క్రాసులు ఎక్కువ వచ్చేస్తున్నాయి. మనం ఈ సిల్క్ చీరలో డిజైన్ బట్టి చూసుకుంటూ ఉన్నామంటే క్రాసులు ఉండిపోతాయండి. డిజైన్ కోసం చూసామంటే క్రాసులు వచ్చేస్తాయి. మనకు అంచులు ఈక్వల్గా లేకపోతే వాళ్ళు చీర కట్టుకున్నప్పుడు ఎగురు దిగుడుగా ఉందంటే మళ్ళీ బ్యాక్ వస్తుంది చీర. ఆ అవసరం లేకుండా మనం డిజైను ఇది లేకుండా చూసుకోవాలి ముందే. ఇప్పుడు ఇది కాటన్ చీర తీస్తున్నాం చూడండి. ఏ చీర అయినా కాటన్ చీర అయినా ఇలాగే తీసుకోవచ్చండి. ఇంక ఫోల్డింగ్ వేసి లేకపోతే కాటన్ చీర అయితే కొంతమంది ఓపెన్గా పెట్టి రెండో వైపు ఫోల్డ్ చేయకుండా క్రాసులు రాకుండా ఇలా చూసుకుంటా నేల మీద వేసి తీసుకొస్తారు. అలా కూడా అవసరం లేదండి, ఇలా సూది కింద పెట్టేసి తీసేసుకోవచ్చు.
మీకు మనిషి పట్టుకున్న దానికంటే కూడా, వేరే వాళ్ళు హెల్ప్ చేసిన దానికంటే కూడా ఇది చాలా ఈజీగా నీట్గా కూడా వస్తుందండి పని. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను అందుకే రెండు రకాల చీరలు తీసి చూపిస్తున్నాను మీకు. సిల్క్ తీసాను, ఇదిగో కాటన్ చీర కూడా రెండో వైపు తీస్తున్నాను అనమాట. పైగా ఎక్కువ వేస్ట్ కూడా అవుతండి. ఇప్పుడు మనకి ఎవరన్నా మనిషి హెల్ప్ చేశారంటే వాళ్ళు కొంచెం కత్తిరి దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు కానీ లూజ్ వదిలేసినా, లేకపోతే దగ్గరలోకి వచ్చాక వదిలేసినా, మళ్ళీ ఆ చిన్న ముక్కని మనం తీసినప్పుడు ఎలా అయినా కొంచెం క్రాస్ కనిపిస్తుంది. ఇదైతే మీకు పైనుంచి కిందకి ఒకేలా ఉంటుందండి, అస్సలు మారదు. చాలా నీట్గా వస్తుంది చూడండి, ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.